అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసింది. ఇందులో భాగంగా ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వారందరికీ కూడా ఉచితంగా విద్యుత్ ప్రొవైడ్ చేయడానికి రెండు వందల యూనిట్స్ వరకు ఫ్రీ అని చెప్పేసి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను సైతం కొన్ని గంటల క్రితం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రైవేట్ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మొదటిసారి పూర్తి స్థాయిలో బడ్జెట్ను సైతం ప్రవేశపెట్టింది. అయితే ఈ బడ్జెట్లో ఎక్కువగా సంక్షేమ పథకానికి పెద్దపీట వేయడం జరిగింది. అయితే ఈ బడ్జెట్లో పోలవరానికి సంబంధించి ఆరు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి వాటిలో అన్నదాత సుఖీభవకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేదానికి ఆరు వేల మూడు వందల కోట్లు ప్రవేశపెట్టారు. అలాగే తల్లికి వందనం కూడా తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ప్రవేశపెట్టారు. స్కూళ్లు తెరిచిన తర్వాత విద్యార్థుల తల్లికి వందనం డబ్బులను వేయబోతున్నారట. అలాగే కార్పొరేట్ వైద్యం, హెల్త్ ఇన్సూరెన్స్ వంటి పథకాలపైన కూడా ప్రతి ఏడాది కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయబోతున్నామని వెల్లడించారు. వీటితో పాటుగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సైతం రెండు వందల యూనిట్ల ఉచిత యూనివర్సిటీ సైతం ప్రభుత్వం అందించేందుకు నాలుగు వందల కోట్లను విడుదల చేశారు. అలాగే ఎన్నికలకు ముందు చేనేత వర్గాల వారికి ఇరవై ఇరవై వేల ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా వారికి ఇవ్వడం కూడా సిద్ధమైంది. అలాగే నాయి బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగానే విద్యుత్ అందించేందుకు సిద్ధమైంది. సో ఇందుకోసం బడ్జెట్లో నాలుగు వందల యాభై కోట్లను ప్రవేశపెట్టారు. దీంతో వీరందరికీ కూడా ఉచిత కరెంటుగా తెలిపారు. అంటే నాయి బ్రాహ్మణులకు చేనేత వస్త్రాలు, అలాగే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సైతం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందించబోతున్నారండి. సో ఇందుకోసం బడ్జెట్లో భారీగానే కేటాయించారు. వీటితో పాటు కుల వృత్తులను సైతం బలోపేతం చేయడానికి మరిన్ని పథకాలను తీసుకొచ్చేలా కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇందుకోసం వెయ్యి కోట్ల రూపాయల వరకు బడ్జెట్ను కేటాయించినట్లు సమాచారం. ఇలా ఇవే కాకుండా మరెన్నో పథకాలకు ఇతరత్ర వాటికి కూడా కొన్ని కోట్ల రూపాయలను ప్రవేశపెట్టబోతున్నారు.